నాయకులు రావడము, నీళ్ళు తెస్తామని చెప్పడము, వెళ్ళిపోవడమే.
వాళ్ళ పని అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు.
ఇప్పుడు వరకు ఎవరేం చేయలేదు.
మరి ఇంకేంటి?
వాటర్ అయితే మా ఊరు రాలేదు, తేలేదు అసలు ఇప్పుడు వరకు. ఎంతో మీరు మేలు చేసినట్టు వస్తుందమ్మా.
ఇప్పటికీ ముడుగు రాలేదు మన పడిపోయి.
అవతల పొలం అంతా అవతలే ఉందమ్మా. కాలువ చుట్టూ తిరిగి వెళ్తేప్పటికి మూడు కిలోమీటర్లు. మా ఒక ఆడావిడికి రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు కూలిచ్చి చుట్టూ తిరిగి వెళ్ళినప్పుడు పది పదకొండు అవుతుందమ్మా అక్కడ పొలంకి.
వెళ్ళి వచ్చి కూలినాడు వాళ్ళు ఏం పని చేస్తారు?
మేము ఇంకేం పొలం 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 చేయిస్తాము. కొన్నూరు నుండి వచ్చిన వాళ్ళు కూడా మాకు అక్కడ కాలువ ఒకటి కావాలమ్మ.
కొంచెం చిన్న దోన్లోకి ఇస్తే చాలు మాకు.
ఇది ఇక్కడ వాటర్.
చేస్తామమ్మా, మేము చేస్తాం చేస్తాం. కళ్యాణ్ గారు ఉన్నది కూడా ఇలాంటి ఈ శాఖలోనే ఉన్నారు కాబట్టి.
నా పేరు లావెట్ వరలక్ష్మి.
మీకు ఎప్పటి నుంచి సమస్య ఉంది?
మాకు నా పెళ్ళి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అవుతుందండి. ఇప్పటికీ సమస్య. ఇరవై రోజులకి ఒక ఒక్క రోజే నీళ్ళు తెచ్చుకోవడం, ఇరవై రోజులు మేము అలా ఉంచుకొని తాగడమే. నీళ్ళ సమస్య. మా ఇంటికి ఎవరు చుట్టాలు రావాలన్నా మీ ఊరికి ఇబ్బంది, మేము రామని మాటే. చుట్టాలు బంధువులు ఎవరవని ఎవరవని అలాంటిది ఇప్పుడు ఈవిడ వచ్చింది భవానీ గారు, మాకు చాలా హెల్ప్ చేశారు, మాకు సంతోషం.
మీకు ఎన్ని రోజులు?
మాకు ఇరవై రోజులు అయ్యిందండి వచ్చింది.